హాయ్ ఫ్రెండ్స్, శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవాలయం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ తుల్జాభవాని అమ్మవారిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవాలయం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. ఈ అమ్మవారిని నమ్ముకొని దేశ విదేశాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. తప్పక చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.